హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ దినుసులు. చికెన్ నేనైతే కేజీన్నర తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు, ఒక నిమ్మకాయ, బిర్యానీ మసాలా. దీని ఫస్ట్ అయితే కేజీన్నర చికెన్ అండి. కేజీన్నర చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు రెండు టేబుల్ స్పూన్లు, ఒక కప్పు పెరుగు. అదిగోండి, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ తీసుకుని దానిలో గింజలు తీసేసి ఆ రసం అయితే వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ అయితే కేజీన్నర చికెన్ కాబట్టి ఒక నిమ్మకాయ తీసుకుందాం. కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు అండి. మనం స్పైసెస్ తగినట్టుగా చూసేసుకోండి. బిర్యానీ మసాలా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేయనండి అవి కూడా. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. పసుపు ఒక టేబుల్ స్పూను, ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఈ మొత్తం కలిపేసి సుమారు గంట పాటు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఆయిల్, నెయ్యి తీసుకున్నాం. బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ ఈ ఆయిల్లో వేసుకోవాలండి. కొంచెం వేడైన తర్వాత వీటిని మాడిపోకుండా కొంచెం మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఒక గుప్పెడు జీడిపప్పు అండి. క్వాంటిటీ అంటూ ఏం లేదు, మనకి ఇంట్లో తగినట్టుగా ఎవరు కొంచెం తినగలరు అనుకుంటే వేసుకోండి. జీడిపప్పు అవి వేసుకున్న తర్వాత అవి మాడిపోకుండా కొంచెం తిప్పుకుంటూ ఉండాలండి. సుమారు ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాము. కొంచెం దమ్ బిర్యానీ స్పైసీగా ఉంటే బాగుంటుందని. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు వచ్చేసి 2 అండి తీసుకుని, పిల్లలు ఉండే తినలేరు కదా, కొంచెం చూసుకుని వేసుకోవాలి. కారం ఒక టేబుల్ స్పూను సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్నర పసుపు. మేమైతే ఫుడ్ కలర్ అలా ఏం వేయలేదండి, అందువల్ల పసుపు వేసాము. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వాటిని కొంచెం మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటే చాలా ఈజీ అండి, అందరూ చేసుకోవచ్చు. ఇదేదో కష్టం మనం చేయలేము అనుకుంటారు, చాలా ఈజీ అండి. 2 అయితే టమాటాలు తీసుకున్నాం, పెద్ద సైజు. వాటిని అయితే సన్నగా కోసుకోవాలి. సన్నగా కోసి దాంట్లో వేసుకోవాలి. ఇలా కొంచెం తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుందండి. కొంచెం సాల్ట్ వేస్తే కూడా అది బాగా పట్టిద్ది. తర్వాత ఈ చికెన్ ముక్కలు మనం మ్యాగ్నేట్ చేసాం కదా ఒక గంట పాటు, వాటిని అయితే వేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత మనం తీసుకున్నాం కదా రైస్, మేమైతే కేజీ పావు రైస్ తీసుకున్నాము. రైస్ వచ్చేసి 1 కప్పుకి 1.5 కప్పు వాటర్, అలా అది కొలతండి. ఒక కప్పు బియ్యానికి కప్పున్నర నీళ్లు అయితే వేసుకోవాలి. దీన్ని వేసి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసేయాలండి. ఆ చికెన్లో ఈ స్పైసెస్ అయితే ఈ రైస్కి కూడా బాగా పడుతుంది. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం సేపు అట్లా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి 10 నిమిషాల తర్వాత ఇదిగోండి ఇలా అయింది కదా, ఇంకా అడుగంటుతుంది. సో ఈ స్టేజ్లో మనం కొలత తీసుకున్నాం కదా, ఆ కొలత ప్రకారం వాటర్ తీసుకోవాలండి. అదిగోండి అలా మూత పెట్టి వదిలేస్తే ఉప్పు, నేనైతే కల్లుప్పు వేసాను, చూసుకుని వేసుకోండి. అదిగోండి మధ్య మధ్యలో అలా తిప్పుకుంటూ ఉండాలి. ఫైనల్ అయితే అయిపోయిందండి. చాలా ఈజీ అండి, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మన వీడియో దమ్ బిర్యానీ అండి. Thank you for watching అండి.